నేడు కేసు కొట్టువేత పేదోళ్ల వకీల్ సాబ్ ప్రదీప్ చిత్రానికి పాలాభిషేకం నే చేయని తప్పు పట్ల ఖండించిన అడ్వకేట్ పొదిల్ల ప్రదీప్ మోతే మండల పరిధిలోని రాఘవపురం గ్రామానికి చెందిన ఉదయరాజ్ గతంలో ఓ మర్డర్ కేసులో అభియోగానికి గురై కొంతకాలం జైల్లో ఉన్నాడు ఆ అనంతరం కేసును అడ్వకేట్ పొదిల్ల ప్రదీప్ కోర్టులో వాదించి చేయని తప్పును పూర్తిగా ఖండించి కేసు కొట్టివేయడానికి కృషి చేసిన ప్రదీప్ వకీల్ సబ్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి ఆనందోత్సవాలతో కేరింతలు వేశారు ఈ కార్యక్రమంలో అడ్వకేట్ కన్సర్ల సతీష్ కుమార్ హనుమాన్ సింగ్ సుజాత కె హరీష్ బాధితులు తదితరులు పాల్గొన్నారు ఇంత ప్రజా అభిమానం చూస్తుంటే మా గురువు గారు దేప్ కుమార్ సార్కి సన్మానం చేస్తున్నారు ఎందుకంటే ఉదయరాజు మర్డర్ కేసు గురించి వారు ఎన్నో ఇబ్బందులు పడుతుంటే నేనున్నా అని మా గురుగారు ముందుకొచ్చి వాళ్ళకు సాయం చేశారు వాళ్ళ అభిమానం చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది ఎప్పుడైనా మా గురుగారు అన్న అని ముందు పోతే ఎవరికైనా పేదవాళ్ళకి ఎంతో సాయం అని ఇంకా తొమ్మిది సంవత్సరాల క్రితం నా మీద ఒక మర్డర్ కేసు బుక్ అయింది ఆ కేసు గురించి తొమ్మిది సంవత్సరాల సంది మేమందరం కుటుంబ సమేతంగా ఏమీ లేకుండా ఇబ్బందులు పడుకుంటా నిద్ర ఆహారాలు లేకుండా బాధపడుతున్నాము తొమ్మిది సంవత్సరాల నుంచి బాధపడుతున్న క్రమంలో మా దగ్గర ఏం లేదు ఏం చేయాలని ఆలోచించి ఏం అర్థం కాక అందరం కూడా మా కుటుంబ సమేతంగా పోయి పొదిల ప్రదీప్ కుమార్ గౌడ్ గారు సీనియర్ అడ్వకేట్ గారి దగ్గరికి వెళ్ళి మా బాధ ఇదని చెప్పేసి మేమందరం బాధయపడ్డాము ప్రాధాయపడగానే దానికి నేనున్న ముందున్న నీకెందుకు బాధ లేదని చెప్పేసి ఆ కేసుని నేను అని చెప్పేసి రూపాయి లేకుండా కూడా నాకు అక్కడ అద్దు పిల్లలేదు అయినా ముందుండి సార్ ఆ కేసును కొట్టివేపించుకుంటూ వారికి మేము కుటుంబ సమేతంగా పాదాభివందనం చేస్తున్నాము అలాగే నాలాంటి బీదవాళ్ళు ఎవరైనా కూడా ఏం లేని వాళ్ళు నేను ఆటో తీ తోలుకొని జీవిస్తున్నాను నాలాంటి బీదవాళ్ళు ఎవరైనా కూడా ప్రదీప్ సార్ దగ్గరికి పోయి నాకు ఈ బాధ వచ్చిందంటే ఈ అమ్మటే ఐదు నిమిషాల్లో వాలి ఇరవై నాలుగు గంటలు నా తలుపులు తీర్చే ఉంటాయి రమ్మని చెప్తాడు అలాంటి గొప్ప వ్యక్తికి ప్రతి ఒక్కరం కూడా కుటుంబ సభ్యులే కాదు నాలాంటి బీద వాళ్ళు ఎవరైనా కూడా రుణపడి ఉన్నారు ఎవరైనా కూడా వెళ్ళొచ్చు ఆ సారు ఇంకా నున్న నూరేళ్లు అష్టశీరాలతో కుటుంబ సమేతంగా వరదిల్లాలని మేమందరం కూడా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం పీదవాళ్ళకి ముందుండి సాయం చేసే ఆ మంచి గుణం ఇచ్చిన అలాంటి మనస్తత్వం ఇచ్చిన వారి తల్లిదండ్రులకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అంత పెద్ద వృధా ఉండి సారు ప్రతి ఒక్కరిని కూడా ఆదుకుంటున్నారు అలాంటి బీదవారు ఎవరైనా కూడా పోవచ్చు సార్ దగ్గరికి చెప్పుకోవచ్చు బాధ అలాంటి సార్కి బాధగా ఉందని తెలియజేస్తున్నాం మేమందరం కూడా నేను నా పేరు బజమలయ్య నా చిన్ననాటి మిత్రుడు ఉదయరాజు చే చేయని అత్యధారీ నా మిత్రుడి మీద అభియోగం చే మోపి అతన్ని భయపంతులకు గురి చేశారు అట్టి విషయాన్ని ఓకి గారు అన్న అన్నగారికి నేను పాదవందన చేస్తూ ఈ విషయాన్ని ఈ కేసు నేను టేకప్ చేస్తాను ఏదేమైనా మీ మిత్రుని ఏ కేసు లేకుండా అభియోగం లేకుండా ఎలాంటి నీలా చేయకుండా నేను బయట తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను అదేవిధంగా ప్రయత్నం చేసి ఏలాంటి రూపాయి కూడా ఆశించకుండా నా మిత్రుడిని బయట తీసుకొచ్చి నాకు మంచి చేసిండు ప్రతిపన్న గారికి నా పాదమణం చేస్తూ నేను ఎప్పుడు నా ప్రాణమిత్రుడు చేనే అతని మీద అభియోగం చేసి జైలు పెట్టారు పెట్టారుంటాను ఉంటాను పని మండలం అయిన గ్రామంలో పుకిల ప్రతీక్ కుమార్ అనే అడ్వకేట్ సీనియర్ ఆయరు వీరికి చాలా మూత మండలంలో చాలా అనుభవం ఉంది వీరు ఎన్నంటే పేదల పక్షాన ఉండేటండి వీరిగా వీరి కుటుంబం కూడా పేదల మనిషి వారి నాన్నగారైన ఆయన కూడా పేదల మనిషి చేసి చేసి వారు బాగా చేశారు ఈరోజు కేసు కొట్టేయటం చాలా సంతోషమైన కరం ఎందుకంటే అందరు పథకాల రేఖలు మంచిది కాబట్టి డబ్బు ఏం ఆశించకుండా ఈరోజు తీసుకున్నందుకు కుమార్ రాయల్ గారికి ధన్యవాదాలు తెలుసు ఆయన ఇలాంటి కేసులు ఇంకా పోతే మండలం ఎక్కడైనా చాలా చేయాలని ఎందుకంటే కోరుకుంటున్నాం పేదలు చాలా బాధలో ఉంటారు ఆ బాధ ఏంటో ఆయన తెలిసి కాబట్టి చేయాలని కోరుకుంటున్నాం